శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు ఏ పని చేపట్టినా కానీ కలిసి రావడం లేదా? ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అందుకు కారణం నరదిష్టి కావచ్చు. ఈ ప్రపంచంలో మనిషి కన్ను అనేది చాలా పవర్ఫుల్. నరదిష్టికి నాపరాళ్ళు కూడా పగులుతాయి అని మన పెద్దోళ్ళు ఊరికే అనలేదు. మన చెడుని కోరుకునే వారి చూపు మన జీవితం పైన దుష్ప్రభావం పడేలా చేస్తుంది. దీన్నే నరదిష్టి అని పిలుస్తారు. నరదిష్టి చాలా అంటే చాలా భయంకరమైనది. ఎదురింటి వారి ఏడుపులు, జనాల ఏడుపులు, మన బంధువుల యొక్క చెడు కళ్ళు, ఇవన్నీ మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాయి. ఎవరికైనా నరదిష్టి తగిలితే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? మరి నరదిష్టి తగలకుండా ఎలాంటి పరిహారాలు పాటించాలి? మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి? ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నరదిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలు పెట్టినా కూడా ఆటంకాలు ఎదురవుతాయి. అనుకున్న పనులు పూర్తి కావు. నరదిష్టి తగిలినటువంటి వ్యక్తికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సరిగ్గా నిద్ర పట్టకపోవడం, విపరీతమైనటువంటి కోపం, ప్రశాంతంగా ఉండలేకపోవటం, ఎక్కువగా ఆలోచించటం, అనవసరంగా గాబరా పడటం, డబ్బు సమస్యలతో సతమతమవడం, ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు దిష్టి తగిలిందని భావించాలి. మీ ఇల్లంతా చెడు శక్తులతో నిండిపోయిందని సంకేతం. మీ ఇంటికి నరదిష్టి ఉంటే ఒక గ్లాసులో కొద్దిగా నీరు తీసుకొని అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఎక్కడైనా పెట్టండి. ఇది చెడు దృష్టి ప్రభావాలను తగ్గిస్తుంది. తద్వారా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో ఎక్కడ చూసినా చీమలు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు మాడిపోవటం, లేదంటే పాలు పొంగిపోవటం ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే. అలాగే వివాహం కాని అమ్మాయిలకు కూడా భయంకరమైన నరదిష్టి తగులుతుంది. కాబట్టి వివాహం కాని ఆడవారు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదిష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇంటికున్న దారిద్ర్యం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన ఇంటి ముందుకు వచ్చే చెడు శక్తులని గుమ్మడికాయ దూరం చేస్తుందని నమ్మకం.
గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందట ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే. అలాగే ప్రతి శుక్రవారం నాడు ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమలు చల్లి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి ఉన్న దారిద్ర్యం తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకున్న నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ప్రతినిత్యం స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్ల ఉప్పుని కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైనా నరదిష్టి తగిలితే అలాంటి వారికి తరచూ వాంతులవ్వటం, తలనొప్పి రావటం, అలాగే ఒంట్లో నలతగా ఉన్నట్టు అనిపిస్తుంది. ముఖ్యంగా మగపిల్లలకు చాలా నరదిష్టి సోకుతుంది. మా ఇంట్లో మగపిల్లలు లేరని చాలామంది దిష్టి పెడుతుంటారు. కాబట్టి మగపిల్లలు కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే ఎంతటి నరఘోష నుండైనా సరే తప్పించుకోవచ్చు. ఇక వివాహమైనటువంటి స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకోవటం, పాపిట్లో కుంకుమ పెట్టుకోవటం వల్ల మీ సంతానం పైన ఎలాంటి దిష్టి పడకుండా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా నరదిష్టి ఎక్కువగా తగులుతుంది కాబట్టి చిన్నపిల్లలకు మొలతాడును కట్టండి. దీని వలన పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు అలాగే కొబ్బరికాయలను తొక్కితే మీ ఇంటికి చాలా కీడు జరుగుతుంది. కాబట్టి రోడ్డు మీద ఎక్కడైనా సరే దిష్టి తీసిన వాటిని తొక్కకుండా జాగ్రత్త పడాలి. పూజా మందిరంలో ఉండే కుంకుమను ప్రతినిత్యం బొట్టుగా పెట్టుకుంటే మనపైన ఎటువంటి నరదిష్టి ఉండదు. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి. ఉదయం రాళ్ల ఉప్పుని చూడటం వల్ల మీ జాతకంలో విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. చాలామంది ఆడవారు చిన్న విషయానికే ఏడుస్తూ ఉంటారు. స్త్రీలు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటే మీ ఇంట్లో దారిద్ర్య దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా నరదిష్టి సోకితే రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మన ఇంటికున్న నరదిష్టి తొలగిపోవాలంటే ఏదైనా ఒక మంగళవారం నాడు ఇరవై ఒక్క ఎండుమిరపకాయలు తీసుకొని దండలా చేసి దానిని మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న భయంకరమైనటువంటి కనుదిష్టి తొలగిపోయి మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. అలాగే నరదిష్టిని పోగొట్టే శక్తి సాంబ్రాణి పొగకు ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దారిద్ర్య దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
మనలో చాలామంది ఊరికే కాళ్ళూపుతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల కూడా మీ ఇంటికి దారిద్ర్యం పడుతుంది. అలాగే వ్యాపారాలు చేసేవారు ఏదైనా మంగళవారం నాడు ఒక ఎరుపు వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి దాన్ని మీ వ్యాపార స్థలం ముందు కట్టాలి. ఇలా చేస్తే మీ వ్యాపారానికి ఉన్న కనుదిష్టి మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం నాడు మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పచ్చగా ఉన్నటువంటి గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో గర్భిణీ స్త్రీ ఉంటే ఆమె బయటకు వెళ్ళిన ప్రతిసారి వేపాకులని వెంట తీసుకుని వెళ్ళేలా చూసుకోవాలి. ఆమె ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఈ ఆకులన్నింటినీ కాల్చేయాలి. ఇలా చేయటం వల్ల గర్భిణీ స్త్రీలకు నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఉదయం నిద్రలేవగానే వెంటనే దుప్పట్లను మడత పెట్టాలి. అలా చేయకపోతే దుప్పట్లలోకి దారిద్ర్య దేవత ప్రవేశిస్తుందట. మనం డబ్బులను దాచిపెట్టినట్టే ఇంట్లో ఉన్న చీపురుని కూడా దాచిపెట్టాలట. అందరూ చూసేలాగా మన ఇంట్లో చీపురుని పెట్టకూడదు. మీ ఇంటికి వచ్చిన అతిథుల కన్ను మీ ఇంట్లో ఉన్నటువంటి చీపురు పైన పడితే ఎన్నో కష్టాలు జరుగుతాయి. దిష్టి సోకిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. అలాగే ప్రతి అమావాస్య నాడు ఇంటి యజమాని ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. అమావాస్య నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీ ఇంటికున్న అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే ఇంటి ముందు వినాయకుడి యొక్క చిత్రపటం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆర్థికంగా బాగా స్థిరపడతారు. ఇంట్లో అక్వేరియం ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇది నరదిష్టి ప్రభావాన్ని తొలగిస్తుంది. మీరు కూడా ఈ జాగ్రత్తలను పాటిస్తే నరదిష్టి నుండి బయటపడి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.